సరిహద్దుల చీకటి చరిత్ర, పాక్ కుట్రల డెప్త్ స్టోరీ. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది సినిమా కథలా ఉండే చాలా సీరియస్ విషయం. భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ చేస్తున్న కుట్రలు మనకు కొత్తేమీ కావు. పాకిస్తాన్ నుంచి భారత్ లోపలికి రావాలంటే వాళ్ళు ఏకంగా నేల కింద టనల్స్ తవ్వేస్తున్నారు. ఏంటి షాక్ అయ్యారా? ఇది అక్షరాల నిజం. గత 20 ఏళ్లలో 22 టన్నళ్లు మన వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు. ఇవి మన దేశ భద్రతకు ఎంత పెద్ద ప్రమాదమో ఈరోజు ఈ విషయాన్ని క్లియర్గా, షార్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, నేను మీ Dev. Welcome back to Point Blank with Dev. Pakistan సరిహద్దు పక్కనే జమ్మూ, పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల్లో ఈ టన్నెలు బయటపడ్డాయి. మొదట 2001లో పంజాబ్లో ఒక టన్నల్ కనిపించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉన్నాయి. ఇంతకు వీటిని తవ్వడానికి కారణాలు ఏమై ఉంటాయంటారు? ఉగ్రవాదులను పంపడానికా, ఆయుధాలు, డ్రగ్స్ చొరబాటుకా, లేక దేశంలో ఒక పెద్ద ఉగ్రదాడి చేసేందుక? సంవత్సరాల వారీగా ఈ టనల్ స్టోరీ చూస్తే 2001 నుండి 2009 సంవత్సరాల మధ్యకాలంలో పంజాబ్, రాజస్థాన్, జమ్మూ ప్రాంతాల్లో కొన్ని టనల్స్ వర్షాలతో కూలి బయటపడ్డాయి. కొంతమంది ట్రాక్టర్లు తిప్పే ఫార్మర్స్కి అనుమానం వచ్చి BSFకి చెప్పారు. 2012 నుండి 2017 ఈ మధ్యకాలంలో BSF ఈ టనల్స్ పై స్పెషల్ దృష్టి పెట్టింది. అప్పటికి సాంబా, అఖ్నూర్, ఆర్నియా, రామ్గఢ్ ఇలా జమ్మూ రీజన్ మొత్తంలో చాలా టన్నెల్స్ ముందే గుర్తించి మూసేశారు. 2020 నుండి 2022 మధ్యకాలంలో ఉగ్రవాద దాడులు జరుగుతాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందడంతో అత్యంత కట్టుదిట్టంగా BSF search మొదలుపెట్టింది. అందులో భాగంగా కేవలం వారం రోజుల్లోనే 2 టన్నెల్ గుర్తించారు. ఇది నిజంగా షాకింగ్కు గురి చేసే విషయం. ఈ టన్నెల్స్ ఎలా ఉంటాయంటే 25 అడుగుల లోతు, 100 నుండి 150 మీటర్ల పొడవు. వీటిలో కొన్నింటిని వెంటిలేషన్ పైపులతో, శాండ్ బ్యాగులతో బలంగా తయారు చేశారు. ఆ శాండ్ బ్యాగుల మీద Made in Karachi లాంటి ముద్రలు కూడా ఉన్నాయి. దీన్ని చూస్తే అర్థమవుతుంది ఎవరు తవ్వారు. ఈ టనెల్స్ మన సరిహద్దు దాటి లోపలికి రావడానికి చక్కటి మార్గం. వీటిని ఎలా కప్పిపెట్టారంటే BSF జవాన్లు రోజు భద్రతా తనిఖీలు చేస్తూ ఏ చిన్న అనుమానం ఉన్నా అక్కడ తవ్వి చూస్తారు. కొన్నిసార్లు డ్రోన్లు, గ్రౌండ్ రడార్లు ఉపయోగిస్తారు. కొన్నిసార్లు వర్షం పడిన తర్వాత నేల కుంగడం వల్ల కొన్ని బయటపడతాయి. ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే మాకు ఉగ్రవాదానికి అస్సలు ఎలాంటి సంబంధం లేదు, మేము శుద్ధ పూసలమంటూ కన్నింగ్ మాటలు చెప్తున్న పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఎంత సహకరిస్తుందో ఇవి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే టనల్స్ తవ్వడం అంటే అది ఒక్కరితో అయ్యే పని కాదు. ఆ పని వెనుక ఒక ఆర్మీ లెవెల్ సపోర్ట్ టీమే ఉంటుంది. మనం మాత్రం తక్కువేమీ కాదు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే రీతిలో సమాధానం చెబుతూనే ఉన్నాయి మన BSF army.
అంతా గమనించి ఎంత ధైర్యంగా పనిచేస్తున్నారో మనం గుర్తించాలి. టనల్స్ తవ్వి దేశంలోకి దూరాలన్న పాక్ కుట్రలు ఒక్కొక్కటిగా కూలిపోతున్నాయి. వాళ్ళకి మన బార్డర్ మీద ఫెన్సింగ్ దాటి వచ్చే అవకాశం ఉండొచ్చు, కానీ మన భారత్ జవాన్ కళ్ళల్లో ఉండే ఫెన్సింగ్ చాలా దృఢంగా ఉంటుంది. ఆ ఫెన్సింగ్ దాటి వచ్చే ధైర్యం ఎవరికీ ఉండదు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. మరో విషయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.